హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నవీన్ కుమార్ గట్టు. ఈరోజు మీ అందరికి కూడా ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మా చిన్నారులతో, మా కూతుర్లతో పాటు శ్రీకృష్ణుడికి ఒక కార్యక్రమం చేయబోతున్నాం. అది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా? పదండి. కృష్ణాష్టమి అనగానే నా ఇద్దరు కూతుళ్ళు ఈరోజు త్వరగా లేచి తొందరగా రెడీ అవ్వడం జరిగింది. మా పెద్ద కూతురు సాహిత్య రుద్ర ఆ కృష్ణుణ్ణి నేను తయారు చేస్తాను అంటే నేను తయారు చేస్తాను అని చెప్పి ఆ కృష్ణుడికి ఆ నూనెతో కాటన్తో ఆ కృష్ణుడి విగ్రహాన్ని తుడుస్తుంది. మా చిన్న కూతురు వేదశ్రీకి మా ఆవిడ గోపిక గెటప్ తయారు చేస్తుంది. సరే, మనం ఒకసారి ఆ కృష్ణుడి గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు దేవకి వాసుదేవులకు 8వ సంతానంగా శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున జన్మించాడు. కంసుడు తన చెల్లెలు దేవకి కడుపున పుట్టిన బిడ్డ వల్ల తనకు ప్రాణహాని ఉంటుందని తెలిసిన కంసుడు, శ్రీకృష్ణుడి మేనమామ కంసుడంటే, ముందు జాగ్రత్తగా తన చెల్లెలు దేవకిని చెరసాలలో బంధించి పుట్టిన ఒక్కో బిడ్డను చంపుతూ ఉన్నాడు. అలా ఏడుగురు తర్వాత శ్రీకృష్ణుడు కూడా కంసుడి చెరసాలలో జన్మించాడు. అయితే కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుడి పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపి వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని వివరించింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశనిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన.
మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో సాంప్రదాయాలతో భక్తి శ్రద్ధలతో కృష్ణుడిని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తెస్తున్నాయి. అదేవిధంగా కృష్ణాష్టమి రోజు చాలామంది చిన్నారులకు కృష్ణుడి గెటప్లు కానీ గోపికల వేషధారణలతో అందంగా అలంకరిస్తున్నారు. కృష్ణాష్టమి రోజున ఆ ఉట్టి కొట్టే కార్యక్రమంలో అందరూ కలిసి పాల్గొనడం వారిలోని ఐక్యతను పెంచుతుంది. ఈరోజు మా ఇంట్లో ఉన్నటువంటి కృష్ణుడి విగ్రహాన్ని చూడటానికి మా కెమెరామ్యాన్ మస్తాన్ సిరిపాటి కూడా వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నాడు. తనకు కూడా శ్రీకృష్ణుడు అంటే ఎంతో ఇష్టం. కృష్ణుడి కోసం ఆవిడ ప్రసాదాన్ని కూడా తయారు చేస్తుంది. శ్రీకృష్ణుడిని ఊరేగింపుగా మా ఇంటి ముందు నుంచి ఇంట్లోకి తీసుకువస్తున్నాం.
చూశారు కదండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా. మీ అందరి పైన కూడా ఆ శ్రీకృష్ణుడి కృపా కటాక్షాలు ఉండాలని, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని. సర్వేజన సుఖినో భవంతు.